కుండలేశ్వర స్వామి, ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధగౌతమి గోదావరి. ఈ గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చాడు. కుండలం అనగా చెవు పెట్టిన పోగని ఇస్తే గోదావరి సముద్రం నాదా నాకు బహుమతిగా రెండు కుండలాలు ఇచ్చారు, మీరు పెట్టుకోమని. నేను పెట్టుకోవడం కాదు, మన ఇద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము, మన ఇద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలాన్ని నది ఒడ్డున. చూడండి లింగం ఎలా ఉందో. చాలా దేవాలయ లింగాలు గుండ్రంగా ఉంటాయి. ఇక్కడ లింగం చూడండి, ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉండే ఎత్తుగా ఉంది. ఇది రింగ్ అనమాట, చెవి పెట్టిన రింగు పోగు కుండలము కుండలేశ్వరుడు. ఒక కుండలా నది ఒడ్డున, రెండవ కుండలాన్ని నదీ గర్భంలో ప్రతిష్ఠ చేయమని కోరిందిట గోదావరి వృద్ధ గౌతముని. ఆయన ఆ విధంగా ఒకటి మానవుల కోసం పెట్టిన ప్రతిష్ఠ చేసి, రెండవ దేవతల కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ నదిలో స్నానం చేశాడు ఆయన. ఎవరంటే వృద్ధ గౌతముడు. స్నానం చేయక వృద్ధాప్యం పోయి యవ్వనం వచ్చింది. ఈ క్షేత్ర మహత్యం ఏంటి అంటే వృద్ధులు కూడా ముసలివాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వనం వయసు వస్తుంది అనేది క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో 103వ అధ్యాయంలో 15వ శ్లోకంలో చెప్పబడుతుంది. అదేవిధంగా బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. అనంతం కుండలాఫలం అనగా కోటి కోటి రెట్టు ఫలితం వస్తుంట నదిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే అని బ్రహ్మదేవుడు నారదుడు చెప్పగా, నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి పూజ చేసి మళ్ళా పైకి వచ్చి స్వామి కూడా పూజ చేస్తున్నాడు నారదుడు అని చెప్పి మన బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. ఇది బ్రహ్మాండ పురాణం. అలాగే కాశీ పురాణం చెప్తోంది. విరూపాక్షుండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు ఈ కుండలేశ్వరుడు అని చెప్పి కాశీఖండం చెప్తోంది. అలాగే భీమఖండమైన పురాణం చెప్తోంది. స్నానాదు దర్శనాదు స్నానాదు దానాదు, స్నానం చేసి దర్శనం చేసుకున్నా, స్నానం చేసి దానం చేసినా, స్పర్శ నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కోటి యజ్ఞ పుణ్యబలేదు అనగా 10,000 గోవులు దానం చేసిన ఫలితం వస్తుందని భీమఖండ అనే పురాణం చెప్తోంది. ఇటువంటి ఫలితం ఏ నదికైనా ఉందా అంటే నెల్లాళ్ళు గంగలో స్నానం చేస్తే ఉంటుంది, లేకపోతే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కర స్నానం వల్ల ఉంటుంది. ఇక్కడ ప్రతి నిత్యము కూడా నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా ఉంది. పుష్కరాల్లో 12 నదులు ఒక చోట కలిస్తే కాబట్టి పుష్కరం అంటారు. ఎక్కడైనా సరే ఏ నదికైనా ఆ విధంగా వస్తుంది పుష్కరాలు అన్నది. ఒక నది చోట 11 నదులు వచ్చే నదులు వస్తాయి, 12 నదులు అవుతాయి. అప్పుడు సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు నదులు ఉంటారు. అప్పుడు స్నానం చేసే ఫలితం 10,000 గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది. ఇక్కడ ప్రతి నిత్యము ఉందన్నాడు శ్రీనాథ మహాకవి భీమగండలో. ఏ విధంగానూ ఈ ప్రాంతానికి సముద్రుడు ఎదురొచ్చి గోదావరికి రెండు కుండాలు బహుమతికి ఇచ్చినప్పుడు అప్పుడు అడిగింది గోదావరి సముద్ర నాథ, పంచభూతాలందరూ కూడా సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు నదిలో ఉండాలి, వారితో పాటు కూడా నీ భార్యలందరితో పాటు వచ్చి ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండాలని కోరింది. ఆయన భార్యలు మనకు కనపడే వాళ్ళు 12 మంది, వాటికి పుష్కరాలు వస్తాయి. కనపడని వాళ్ళు 3,50,00,000 జీవనదులు భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహిస్తున్నాయని ఋషులు చెప్పే మాట. ఇవన్నీ ఎక్కడెక్కడ ప్రవహించినా అన్ని కూడా సముద్రం కలుస్తారు. భర్తతో పాటు భార్యలందరూ వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ పాపాన్ని తనతో పాటు తీసుకుపోతూ ఉంటాడు. అది ఈ ప్రాంతంలో నీళ్ళు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా 10,000 గోవులు దానం చేసింది ఫలితం వస్తుంది. అంటే మోక్షం సిద్ధిస్తుంది. అటువంటి ఫలితం నల్లాలు గంగా స్నానానికి ఉంది, లేకపోతే 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కర స్నానానికి ఉంది. ఇక్కడ ప్రతి నిత్యము నీళ్ళు జల్లుకున్నా కూడా ఉంది.
ఎందువల్ల అన్నది చెప్పి వచ్చాం మీకు. 303 కోట్ల 50 లక్షల జీవనదులు వస్తాయి కాబట్టి ఇటువంటి ఫలితం ఏ నదికి లేదు, ఒక కుండలేశ్వర క్షేత్రంలో ఉన్న గోదావరి. అందుకే ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా కాశీ వెళ్ళినప్పుడు కాశీలో అడిగారు, కోటేశ్వరరావు గారు మీరు కాశీ వచ్చే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వచ్చారా, లేదంటే అది ఎక్కడ ఉందో కూడా నాకు తెలియదు అన్నట్ట మహానుభావుడు. అప్పుడు ఆ వేద పండితులు పెద్ద నవ్వి నవ్వి, మీరు పురాణం చెప్తున్నారు, ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేస్తే కానీ కాశీ రాకూడదని విషయం మీకు తెలియదా? కాశీలో ఉన్న మేమే కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం. ఆ ప్రాంతంలో ఉండి కూడా మీరు స్నానం చేయకపోతే ఎలాగా, కాశీతో సమానమైన క్షేత్రంగా చెప్పడంతో నిర్ఘాంతిపోయి కాశీపురాణం తిరిగేసి ఆయన 2-3 చోట్ల ప్రవచనాలు ఈ విధంగా చెప్పారు. కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళండి అని చెప్పడంతో చాలామంది క్షేత్రానికి వస్తున్నారు. ఎందుకు స్నానం చేసి వెళ్ళాలి? స్నానం చేసి వెళ్ళాం అనుకోండి, మామూలుగానే కాశీ అనేది మహత్తర శక్తి కలది. శైవ క్షేత్రాల్లో అంటే శివుడికి సంబంధించిన క్షేత్రాల్లో అద్భుతమైన క్షేత్రం కాశీ. దాని తర్వాత ఏ క్షేత్రాన్ని కూడా ఇది సత్యం. అలాగే మోక్షం పొంది క్షేత్రంలో మన మరణం అనంతరం మరొక జన్మ లేకుండా శివసాధ్య పొంది క్షేత్రం ఉన్నది కాశీ మొట్టమొదటిది. తర్వాత ఏ క్షేత్రం, ఇది కూడా సత్యం. అంతర మహత్తర శక్తి గల క్షేత్రానికి వెళ్ళే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసింది వెళ్ళాలి. కోటేశ్వర గారు ఎప్పుడైనా స్నానం చేసి వెళ్ళామనుకోండి, మనం వెళ్ళగానే గంగలో ములుగుతాం, ములగానే మన పాపాలు కూడా కడిగేసుకున్నట్టుగా ముత్యంలా పైకి వెళ్తాం. మనకవతి పాపాలు. కోటేశ్వర చెప్పినట్టు వెళ్తే ఆ తల్లి ఏమో స్నానం చేయగానే వీడు శివ సాహిత్య బంధుగాక అని ఆశీర్వదిస్తుంది. స్నానం చేసి ఇక్కడ స్నానం చేసి వెళ్తే, అదే స్నానం చేయకుండా వెళ్తే మనం పాపాలను కూడా గంగలో వదిలేస్తాం. ఈ పాపాలను గంగాదేవి కంటుకుని ఆవిడ హంస రూపం వల్ల అనగా తెల్లటి రూపంలో నల్లగా అయిపోతుంది సాయంత్రం, అనగా కాకి రూపం తెలుస్తుందా. ఆ కాకి రూపం పోవడం కోసం రాత్రి వేళలు కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు అక్కడ హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తాను. అదే ప్రతి భక్తుడు స్నానం చేసి వెళ్తే ఆ తల్లి ఎప్పుడూ హంస రూపం అలాగా ఉండదు, ఆవిడ కాకి రూపం రాదు, ఇక్కడ రావాలని పని లేదు. ఇది కుండలేశ్వర క్షేత్రం కాశీలో చెప్పిన మాట. అంత అద్భుతమైన క్షేత్రం ఈ కుండలేశ్వర క్షేత్రం. శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పార్వతీ కుండలేశ్వర స్వామి నమః. పూర్ణరాజేంద్ర శ్యామి నమస్కరోమి హర మహాదేవ. పార్వతీ కుండలేశ్వర స్వామి.